Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మాలా కుమార్ గారి ఏమండి కథల్లోని నాలుగో కథ అయిన ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అనే కథ విందాం. బయట మాటలు వినిపిస్తుంటే ఎవరో వచ్చారని ఏమండి గారి స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నీళ్ల గ్లాస్ ట్రేలో పెట్టుకొని బయటకు వచ్చాను. అక్కడ పంచకట్టుతో నుదుటిన కుంకుమ బొట్టుతో ఉన్న ఒక పెద్ద ఆయన కూర్చొని ఏవండి గారితో మాట్లాడుతున్నారు. ఆయనకు నీళ్ళిచ్చి ఏవండి పక్కన కూర్చున్నాను. మా ఆవిడండి BA final year చదువుతుంది అని నన్ను, మహాదేవ్ గారు అని తెలుగు పండితులు, ఈ మధ్య తెలుగు మాస్టర్గా రిటైర్ అయ్యారు అని ఆయనను నాకు పరిచయం చేశారు. నీ గ్రూప్ ఏమిటమ్మా అని అడిగారు master. English literature, political science, history అండి అని వినయంగా సమాధానం ఇచ్చాను. ఆయనకు 5 పిల్లలట. ఒక్క అమ్మాయి పెళ్ళే అయిందట. ఇంకో అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారట. 3 మగపిల్లలు చిన్నవాళ్ళట. రిటైర్ అయినా ఇంకా పాఠాలు చెప్పగలిగే ఓపిక ఉందండి. ఎక్కడైనా ప్రైవేట్లో అయినా చూపించండి, లేదా చిన్న ఉద్యోగం అయినా ఇప్పించండి అని అడుగుతున్నారు. పాపం పెద్దవాడు ఇబ్బందుల్లో ఉన్నాడు. ఏమండి గారు ఏమంటారో అని జాలిగా టెన్షన్గా చూస్తున్నాను. కాసేపు ఏమండి నిశ్శబ్దంగా ఉండి, ప్రస్తుతం నా దగ్గర ఉద్యోగాలేమీ లేవు, ఇంకెక్కడైనా చూస్తాను, అప్పటి వరకు మా ఆవిడకి ట్యూషన్ చెప్పండి అన్నారు. నేను ఉలిక్కి పడ్డాను. ఇదేమిటి నా నెత్తినే బండ వేశారు, ఈయన నాకు చెప్పే ట్యూషన్ ఏమిటి అని కంగారుగా. నాకు తెలుగు సబ్జెక్ట్ లేదు కదండి అన్నాను. వెంటనే మహాదేవ్ గారు, పర్వాలేదమ్మా, నేను ఇంగ్లీష్ చెప్పలేను కానీ పొలిటికల్ సైన్స్, హిస్టరీ చెప్పగలను అన్నారు. ఏమండి గారు సరే అవే చెప్పండి అన్నారు. నా మొహం, పొలిటికల్ సైన్స్కు హిస్టరీకి ప్రైవేట్ ఏమిటి, ఎవరన్నా విన్నా నవ్వుతారు అని అయోమయంగా చూస్తున్నాను. సరేనండి, రేపు మంచి రోజే, రేపటి నుంచి మొదలు పెడదాం, మధ్యాహ్నం భోజనం అయ్యాక ఓ కునుకు తీసి 4ంటికి వస్తాను అనేసి మహాదేవ్ గారు వెళ్ళిపోయారు. ఆయన అటెళ్ళగానే ఈ ప్రైవేట్ ఏమిటండి అన్నాను. పోనిద్దు, పెద్దవాడు ఇబ్బందులు పడుతున్నాడు, ఊరికే ఇస్తే డబ్బులు తీసుకోడు, ఏదో కాస్త సాయం చేసినట్లుగా ఉంటుంది, రోజు ఒక గంట చెప్పించుకో, మునిగిపోయిందేముంది అనేశారు. ఏడుపు మొహంతో ఏమనలేక చూస్తూ ఉండిపోయాను. మర్నాడు కాలేజీలో మధ్యాహ్నం మొదలు కాబోయే ప్రైవేట్ ఎట్లా తప్పించుకోవాలా అని తల బద్దలు కొట్టుకుంటూ, తప్పించుకునే దారి దొరకక దేబ్యం మోహంతో ఓ పక్కన కూర్చొని గోళ్లు కొరుక్కుంటూ ఉంటే రాణి వచ్చి, ఏమైందే మీ ఏవండి గారితో దొబ్బులేమైనా తిన్నావా అని పలకరించింది. నీ మొహం దొబ్బులు కాదు, ట్యూషన్ పెట్టారు హిస్టరీ పొలిటికల్ సైన్స్లో, ఎట్లా ఎగ్గొట్టాలో తెలియక చస్తున్నాను అన్నాను విసుగ్గా. అబ్బా ట్యూషనా, నేను చేరనా? ట్యూషన్ అంటే నాకెంత ఇష్టమో, మా అమ్మ వద్దంటుంది, ప్లీజ్ ప్లీజ్ నేను వస్తానే అన్నది సంబరాలు పడిపోతూ.
ఇదేమిటి అంత సంతోషిస్తుంది? ట్యూషన్స్ అంటే ఇష్టమేమిటి దాని బొంద? ఎక్కడ దానికన్నా నాకు ఎక్కువ మార్కులు వస్తాయో అని ఏడుపు అని మనసులో అనుకుని సరే ఏడు అన్నాను చిరాగ్గా. లంచ్ కాగానే మా కార్ గ్యారేజీలో ఓ పక్కగా టేబుల్, 3 కుర్చీలు వేశాను. భోజనం కానిచ్చి హాస్టల్ నుంచి రాణి కూడా వచ్చింది. చిన్నగా 4ంటికి మాస్టర్ గారు వచ్చారు. రాణి కూడా ట్యూషన్లో చేరుతుందని సంతోషించారు. కుర్చీలో కూర్చోటానికి కాస్త ఇబ్బంది పడుతున్నట్లుగా అనిపించి, మాస్టరు ఏమైందండి అని అడిగాను. ఆ అడగటం ఎంత పొరపాటో తెలుసుకునేసరికి సమయం నా చేతుల్లో నుంచి జారిపోయింది. ఏం లేదమ్మా, ఈరోజు మా చెల్లెల స్నేహితురాలు నన్ను భోజనానికి పిలిచింది. చక్కగా పీట వేసి అరిటాకు మీద వడ్డించింది. ఏదో పెద్దవాణ్ణి కదా, నాకు కొన్ని నియమాలున్నాయి. ఒక్కో రోజు ఒక్కో విషయం పెట్టుకుంటాను. ఈరోజు భోజనం చేసేటప్పుడు ఏది పారేయకూడదు నేను అంటే ఏం లేదమ్మాయి, కరివేపాకు పచ్చిమిరపకాయ లాంటివి తీసి పడేస్తాం కదా, అవి ఈరోజు పారేయనన్నమాట. ఇంకా వాళ్ళు వడ్డించినవి కాదనకుండా తినేయాలి అన్న నియమాలున్నాయన్నమాట. మామూలుగా ఎవరు భోజనానికి పిలిచినా వాళ్ళు అడుగుతారు ఏమైనా నియమం ఉందా అని. ఆవిడ అడగలేదు, నేను చెప్పలేదు. చక్కగా వంకాయ పూర్ణం, కొబ్బరి పచ్చడి, అప్పడాలు, వడియాలు అదిరిపోయాయనుకో. ఎంత రుచిగా ఉన్నా మరీ ఎక్కువగా తినలేంగా. పులుసు వేయమని సైగ చేశాను. వేడివేడిగా మునక్కాడ ముక్కలతో గుమగుమలాడుతున్న పులుసు వడ్డించింది. ఏదీ పారేయకూడదు కదా, అందువల్ల మునక్కాడ తొక్కలు కూడా కష్టపడి తినేశాను. ఆవిడ నాకు ములక్కాడలు ఇష్టం అనుకొని నేను వారించే లోపలే ఇంకాస్ని మరిన్ని ములక్కాడ ముక్కలు వడ్డించేసింది. అవి తినలేను, పారేయలేను, వద్దని చెప్పలేను. ఏం చెప్పన్నా ఇబ్బంది. అవన్నీ పారేయకుండా తొక్కలతో సహా తినేసరికి కళ్ళల్లో నీళ్ళొచ్చేసాయనుకో. మొత్తానికి ఎలాగో పూర్తి చేసి ఇంటికెళ్ళి కాసేపు పడుకుని వచ్చాను. అయినా ఇంకా ఇబ్బంది తగ్గలేదు అన్నారు దీనంగా. ఇలా భోజనాలకు కూడా నియమాలుంటాయా మాస్టారు? అడిగింది రాణి. అవునమ్మా, మన పెద్దవాళ్ళు కొన్ని నియమాలు పెట్టారు కదా, రాను రాను ఎవరూ వాటిని పాటించటం లేదు. భోజనం చేసేటప్పుడు కబుర్లు చెప్పకుండా ప్రతి మెతుకు ఆస్వాదిస్తూ తింటే చక్కగా అరిగి ఒంటికి పడుతుంది. కొంతమంది ఇల్లాళ్ళు పెద్దవాళ్లను దంపతులను పిలిచి భోజనం పెడితే పుణ్యమని భోజనానికి పిలుస్తుంటారు. ఇప్పుడు నేను రిటైర్ అయి ఖాళీగా ఉన్నాను కదా, పిలుస్తుంటారు అని నీరసంగా చెప్పారు. ఇంకాసేపు అవే కబుర్లు చెప్పి రేపటి నుంచి పాఠాలు చెప్పుకుందామమ్మా అని వెళ్ళిపోయారు. మర్నాడు వస్తూనే మా బుజ్జిగాడికి 3వ నెల వచ్చిందమ్మా, ముచ్చటగా ముద్దలిప్పించారు అన్నారు మాస్టర్ సంబరపడుతూ. బుజ్జిగాడెవరండి మాస్టరు? ముద్దలిప్పించటం అంటే ఏమిటండి? అడిగింది రాణి.
మా పక్క వాటాలో అద్దెకున్న వాళ్ళ బాబమ్మ బుజ్జి వెధవ ఎంత ముద్దొస్తున్నాడో. పిల్లలు పుట్టినప్పటి నుంచి వేడుకలు సంబరాలే కదా. బారసాలతో మొదలనుకో, మూడో నెల రాగానే కొంతమంది వెన్న ముద్దలిస్తారు, కొంతమంది నువ్వు ముద్దలు, ఇలా వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇస్తారు. మా బుజ్జిగాడితో వెన్న ముద్దలు ఇప్పించారు. తెల్లగా మెరిసిపోతూ సువాసనతో అప్పుడే తీసిన వెన్న ముద్ద పెద్ద వెండి గిన్నెడిచ్చారు. అలా అలా సాగిపోయింది మాస్టర్ గారి వాక్ప్రవాహం. రాణి ఒక్కతే కూతురు, పైగా వాళ్ళమ్మ ఉద్యోగం చేస్తూ ఉండటంతో ఎక్కువగా ఏ వేడుకలకు వెళ్ళలేదు, చూడలేదు. అంచేత ఏమీ తెలియవు. దాంతో ఇవన్నీ సరదాగా ఉన్నాయి. చాలా ఆసక్తిగా వింటుంది. నేనేమో మాటి మాటికి నా చేతి గడియారంలో టైం చూసుకుంటూ పాపాయికి పాలు పట్టే వేళైంది అని గాబరా పడుతున్నాను. సరేనమ్మా, రేపు రాజకీయ శాస్త్రం చెప్పుకుందాం అని వెళ్తూ వెళ్తూ ఆగి, అన్నట్లు రేపు నాకు మౌనవ్రతం, అందుకని రాను, ఎల్లుండి రాజకీయ శాస్త్రం చెప్పుకుందాం అన్నారు. సరే అన్నట్లు అయోమయంగా తలూపాను నేను. ముచ్చటగా మూడో రోజు, కాదు కాదు నాలుగో రోజు వచ్చారు మాస్టరు కాస్త భారంగా. అమ్మాయిలు, ఈరోజు మా ఆవిడ చింతకాయ పచ్చడి చేసింది, భలే రుచిగా ఉండి కాస్త ముద్ద ఎక్కువ తిన్నాను. కొత్త చింతకాయలు వస్తున్నాయా? అవి కాస్త వగరుగా కాస్త పుల్లగా ఉంటాయా? ఆ పిందెలతో పచ్చడి చేస్తే దేవుడా, ఇక ఈరోజు చింతకాయ పచ్చడి ప్రహసనం అన్నమాట. రాణి నోరెళ్లబెట్టుకొని వింటుంది. మాస్టరు చింతకాయ పచ్చడి గురించి వివరించి వివరించి మీ పుస్తకాలు తీయండమ్మా అన్నారు భుక్తాయాసంతో కునికిపాట్లు పడుతూ. నా మొహం, ఇంకేం పుస్తకాలు, ఆయన అప్పుడే కుర్చీలో చేరగిలిపోయారు. ఇలా కాదని ఆ రోజు మా ఏవండితో, ఏమండి ఆయన కథలు కబుర్లు తప్ప పాఠాలేమీ చెప్పటం లేదు, ప్రైవేట్ వద్దండి అని నసుగుతూ చెప్పాను. పాపం 5 పిల్లలు, మంచివాడు, ఊరికే సాయం చేస్తే తీసుకోడు, కబుర్లేగా కాసేపు వింటే పోలా అని చప్పరించేశారు. ఇంకేం చేస్తాను, బుజ్జిగాడి మూడో నెల ముద్దలతో మొదలై బోర్లా పడితే బొబ్బట్లు, అడుగులేస్తే అరిసెలు, మధ్య మధ్య భోజనాల భుక్తాయాసాలతో బుజ్జిగాడికి పలుకులొస్తే పంచదార చిలకల దాకా, అంతేనా ఊళ్ళోని వీధిలోని రాజకీయాల కబుర్లతో సాగి సాగి మా పరీక్షలు వచ్చేశాయి. మొదటి పేపర్ ఇంగ్లీష్ లిటరేచర్ సంతృప్తిగా రాశాను. తర్వాత చరిత్ర పేపర్ ముందు పెట్టుకొని కూర్చుంటే మునక్కాడలు, చింతకాయ పచ్చడి తప్ప ఏమీ గుర్తురాలేదు. ఎప్పుడో చదివినవి కొద్దిగా గుర్తొస్తే అవే రాసొచ్చాను. ఆ తర్వాత పాలిటిక్స్ పేపర్ రాద్దామంటే బుజ్జిగాడి వేడుకలు, అరిసెలు, బొబ్బట్లు, వీధిలోని రాజకీయాలు తప్ప ఏమైనా గుర్తొస్తే ఒట్టు.
పరీక్ష హాల్ నుంచి బయటకు వస్తే మా స్నేహితులంతా గలగలా కబుర్లు చెప్పుకుంటూ పరీక్షలు అయిపోయాయి కదా సినిమాకు పోదాం అని ప్లాన్లు వేస్తున్నారు. రాణి ఏదా అని చుట్టూ చూస్తే ఓ చెట్టు కింద కనిపించింది. నేను అటెళ్ళగానే నన్ను చూసి బోరుమంది. ఇద్దరం ఒకళ్ళనొకళ్ళు వాటేసుకొని కాసేపు ఏడ్చి పైట కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ ఇంటిదారి పట్టాము. రిజల్ట్ సంగతి ఇక వేరే చెప్పేదేముంది, ఝూటర్ డమాల్. మార్క్స్ తెచ్చుకోవటానికి వెళ్ళక తప్పదుగా. మార్క్ షీట్ తీసుకొని మరోసారి నేను రాణి కాసేపు కళ్ళు ముక్కు ఎగబీల్చాము. మాస్టర్ గారి దగ్గర నేర్చుకున్న మౌనవ్రతం పాటిస్తూ నా మార్క్ షీట్ తీసుకెళ్లి ఏమండికి ఇచ్చాను. నా మార్క్ షీట్ చూసి ఏమండి కాసేపు గడ్డం కింద రాసుకుంటూ ఉండిపోయారు. ఆ మౌనం చూసి భయం వేసి నత్తి నత్తిగా నసుగుతూ, ఏమండి పరీక్షలో మాస్టర్ చెప్పిన బొబ్బట్లు వంటకం, చింతకాయ తయారీ అవి తప్ప పాఠాలేమీ గుర్తురాలేదు, అందుకని నసుగుతున్న నన్ను చూసి, అయితే మీ మాస్టారు వంటలు బాగా నేర్పారన్నమాట, అందుకే ఈ మధ్య వంటలు బహురుచిగా ఉంటున్నాయి, ఏదో ఒకటి నేర్పారుగా అంటూ పెద్దగా నవ్వేశారు. బాగుంది అనుకుంటూ నిట్టూర్చాను. ఏమైతేనే యూనివర్సిటీలో చరిత్రలో ఎంఏ చేయాలి, యూనివర్సిటీలోని పెద్ద లైబ్రరీలోని పెద్ద పెద్ద పుస్తకాలు చదువుకోవాలి అన్న నా కలలు కలలుగా చరిత్రలో కలిసిపోయాయి. ఇదండి ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ కథ. ఈ కథ సంచిక అంతర్జాల పత్రికలో 1/1/2018 సంవత్సరంలో ప్రచురితమైంది. ఏమండి కథల్లోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.